ఓం సాయిరామ్. నా సాయి మాటలు. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాల్లో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో మనం వెతకవలసింది సహాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పదకొండు పొరల్లో నిక్షిప్తమైన శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే జీవితాన్ని కోల్పోయినట్టే. ఓం శ్రీ సాయిరామ్.